మరి ఎలా సాధ్యం?
హ్మ్.
ఇంకోటి, ఇంతవరకు రిటర్నబుల్ ప్లాట్లు ఇవ్వలేదు కదా.
అదే కదా మెయిన్. హ్మ్.
రిటర్నబుల్ ప్లాట్ ఇవ్వలేదు రైతు. నేను లక్ష సార్లు చెప్పా, నువ్వు నీ వైపు నుండి ఆలోచిస్తున్నావు. ఇప్పుడు
హ్మ్.
నేను సాధారణంగా మీకు తెలుసు, నా దగ్గర జాబ్స్ చేసిన వాళ్ళని వాళ్ళు మానేస్తానన్నా కూర్చోబెట్టి వెళ్ళొద్దని చెప్పేవాడిని. మీరు చాలాసార్లు చూశారు, వెళ్ళొద్దని చెప్పి వాళ్ళ దగ్గర లోపం ఉన్నా ఇది సరిచేద్దాంలే మనం, నువ్వు ఆగని చెప్తుంటా మ్యాక్సిమం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక మరీ వరస్ట్ బిహేవియర్ అయితే తప్పించి మ్యాక్సిమం ఆపడానికే ప్రయత్నించేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని?
హ్మ్.
వేరే చోట ఆపర్చునిటీ వస్తే వెళ్ళమనేవాడిని,
హ్మ్. హ్మ్.
మా దగ్గర ఆపర్చునిటీ రాకుండా వెళ్తే వద్దనేవాడిని, ఏ కోపంతోనే, ఎవరి మీద కోపంతోనైతే.
హ్మ్.
ఎందుకని? ఒక మనిషి అకస్మాత్తుగా తన చేతిలో ఆదాయం లేకుండా నడి రోడ్డు మీద నిలబడితే ఎట్లాంటి జీవితం ఉంటుందో నిజ జీవితంలో అనుభవించిన వాళ్ళు. మా నాన్న దగ్గర ఆయన షాపుల్లో పనిచేసినప్పుడు, లేకపోతే నేను ఉద్యోగాలు చేస్తున్న టైంలోనూ రూపాయి అకస్మాత్తుగా రోడ్డు మీద నిలబడితే రేపేంటి పరిస్థితి, రైతు పరిస్థితి ఏంటి మనం చేసింది? ఇంతకాలం తను వ్యవసాయం చేస్తూ ఉండేవాడు.
హ్మ్.
ఓ ఏడాది లాభం రావచ్చు, ఏడాది నష్టం రావచ్చు, తను సెటరేట్ చేసుకుంటాడు. ఇంకోటి, అక్కడ నష్టం కంటే లాభం ఎక్కువ వచ్చే ఏరియా ఆ ఏరియా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ దాన్ని ఏమంటారు, తెగుళ్ళు ఇట్లాంటిది వచ్చి నష్టపోయినా మళ్ళీ వెంటనే తొందరగా పంట వేసేసుకుని మళ్ళీ దాన్ని తొందరగా రికవర్ చేయగలిగిన ప్లేస్ అది.
హ్మ్.
కూరలు.